హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఫస్ట్ టిప్ అయితే చూద్దాం. చూడండి, మనమైతే దువ్వెనలు అయితే క్లీన్ చేస్తూ ఉంటాము. అవి కొన్ని రోజులు ఒక 10 డేస్ 15 డేస్ కనుక క్లీన్ చేయకపోయినామంటే జిడ్డు జిడ్డుగా అయిపోతుంది. 1 మంత్ క్లీన్ చేయకపోయినామంటే ఇలా మురికి అయితే బాగా పట్టేస్తుంది అనమాట. దీన్ని మనం ఎక్కువగా కష్టపడకుండా గంటల తరబడి దీనికి టైం వేస్ట్ చేసుకుండా నిమిషాల్లో వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈరోజైతే మీకు వీడియో అయితే షేర్ చేస్తానన్నమాట. చూడండి, దువ్వెనలు అయితే ఇలా ఒక ప్లేట్లోకి వేసుకోండి. ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు టాల్కమ్ పౌడర్ మనం ఏ పౌడర్ అయితే వాడతామో, లేదంటే డేట్ అయిపోయిన పిండిలు ఉంటాయి కదండి, గోధుమ పిండి కానీ మైదా అలాంటి పిండి ఉంటుంది కదా, అవైనా ఇలా దువ్వెనల పైన వేయండి. ఇలా దువ్వెనల పైన వేసిన తర్వాత మన ఇంట్లో ఓల్డ్ బ్రష్ ఉంటుంది కదండి, ఓల్డ్ బ్రష్ తీసుకొని ఇలా బాగా రుద్దండి. ఇలా ఒక 2 నిమిషాలు రుద్దేసినామంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఎంత మురికి ఉన్నా కూడా, మురికి జిడ్డు ఏదున్నా కూడా నీట్గా వచ్చేస్తుంది. మళ్ళీ మనం వీటి కోసం సపరేట్గా సర్ఫ్లో నానబెట్టి మళ్ళీ బ్రష్తో రుద్ది కడగాల్సిన పని లేకుండా, ఒక్క చుక్క నీళ్ళు వాడనవసరం లేకుండా ఇలా అయితే నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. మనం గంటల్లో చేయాల్సిన పనులు నిమిషాల్లో చేసేయచ్చు. మనం చూడండి, ఇలా రుద్దుతూ ఉంటేనే ఎంత మురికి అనేది వచ్చేస్తుందో మీరే చూడండి. చాలా మురికి అనేది వచ్చేస్తూ ఉంటుందన్నమాట. మనం దువ్వెనలు అనేది అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవాలి, లేదంటే ఈ మురికి వల్ల మనకు తలలో చుండ్రు అలా వచ్చేస్తుందన్నమాట. అందుకోసం అనేసి మనకు వీలున్నప్పుడు ఎక్కువ టైం తీసుకోదు కాబట్టి ఒక 2 నిమిషాల్లోనే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. అప్పుడప్పుడు 10 డేస్కి ఒకసారి, 15 డేస్కి ఒకసారి ఇలా అయితే నీట్గా క్లీన్ చేసుకోండి. ఇలా పౌడర్ వేయడం వల్ల దానికి ఉండే మురికి అంతా ఇలా బ్రష్తో రుద్దుతూ ఉంటే వచ్చేస్తుంది. చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. ఇప్పుడు మొత్తం క్లీన్ చేసిన తర్వాత మీకు చూపిస్తా చూడండి. చూడండి, దువ్వెనలు అనేది ఎంత నీట్గా వచ్చాయో. ఫస్ట్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయో చూడండి. ఒక్క చుక్క వాటర్ అవసరం లేకుండా ఇలా పౌడర్ తోటి కానీ ఏదైనా పిండితోటి కానీ ఇలా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, మురికి అయితే ఎంత వచ్చేసిందో. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనం అరటి పండ్లు అయితే తింటూ ఉంటాం కదండి. అరటిపండు తిన్న తర్వాత తొక్కనైతే ఇంకా ఏమీ పనికిరాదనేది పడేస్తూ ఉంటాము. కానీ ఈసారి పండు తిన్నప్పుడు తొక్కనైతే పడేయద్దండి, ఎందుకంటే ఈ తొక్క వల్ల చాలా ఉపయోగం ఉంది. ఈ తొక్కనైతే తీసుకొని, ఇది బాగా పండిన పండు అన్నమాట. ఈ తొక్కను ఇలా చేతిపైన ఇలా మసాజ్ చేసినామంటే ఒక 2 మినిట్స్ మసాజ్ చేసి తర్వాత ఒక 5 మినిట్స్ అలానే వదిలేసి తర్వాత మనం వాష్ చేసుకున్నామంటే నీట్గా అయిపోతుంది. దానికి ఉండే చేతులకు ఉండే మురికి అంతా వచ్చేస్తుంది. తర్వాత స్మూత్గా అయిపోతుంది అనమాట. మన చేతులకే కాకుండా మొహానికి కానీ, లేదంటే వెనకాల మెడకు కానీ, గొంతుకు కానీ ఇలా నీట్గా మసాజ్ చేసుకొని తర్వాత కడిగేసుకున్నామంటే చర్మం అనేది స్మూత్గా అయిపోతుంది అనమాట. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే బెండకాయలు తరగాలంటే ఒక పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు అనమాట. దీన్ని మామూలుగా అయితే ఇంకా ఉదయం టిఫిన్లకు చేసుకోవాలంటే నైటే తరిగి పెట్టుకుంటూ ఉంటారు చాలామంది. నేను కూడా ఇలా ఇంతకుముందు అయితే ఇలానే చేసేదాన్ని. పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా ఇవి బెండకాయలు ఉదయం తరగాలంటే చాలా పెద్ద పని కదండి. అందుకోసమని రాత్రే తరిగి పెట్టుకుంటాం. అలా కాకుండా మనం ఎప్పుడు తరిగినా నిమిషాల్లో తరుక్కోవాలంటే ఇలా అయితే చేయండి. చూడండి, బెండకాయలు అయితే ఇలా పెట్టేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేయండి. రబ్బర్ బ్యాండ్ వేసి ఇలా కనుక తరిగినామంటే ఎన్ని కేజీల బెండకాయలైనా నిమిషాల్లో తరిగేసేయచ్చు అనమాట. చూడండి, ఇలా ఒక్కటి తరిగే బెండకాయ ప్లేస్లో ఎన్ని బెండకాయలు తరుగుతున్నానో, ఎన్ని కేజీలైనా ఇలా అయితే కనుక నిమిషాల్లో తరిగేసుకోవచ్చు అనమాట. ఇలా లాస్ట్ వరకు తరిగిన తర్వాత ఈ రబ్బర్ అనేది కట్ కాకుండా చూసుకోండి. ఇంకా ఏదైనా బెండకాయలకు ఎక్కువ ఉంటే కనుక ఇలా అయితే కట్ చేసుకోండి. చూడండి, ఒక్క బెండకాయ తరిగే ప్లేస్లో నేనైతే ఒక 10-15 బెండకాయలు అయితే తరిగేసాను అనమాట. ఇలా కనుక మనం బెండకాయలు తరుక్కున్నామంటే ఈజీగా తరిగేసుకోవచ్చు. అలాగే ఇంకొక టిప్ అండి, మనం బెండకాయలు తరిగేటప్పుడు దాని జిగురు అనేది ఈ చాకుకు మొత్తం అంటుకొని పోతుంది చూడండి. ఇలా అంటుకొని పోయి మనకు బెండకాయలు తరిగేటప్పుడు దానికే అతుక్కొని పోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఒకటి మంచి టిప్నైతే మీకు షేర్ చేస్తాను. మనమైతే ఇంట్లో నిమ్మకాయ మనం ఏదైనా వాడినప్పుడు నిమ్మకాయ తొక్క ఉంటుంది కదండి, లేదంటే నిమ్మకాయనే తీసుకొని ఇలా కట్ చేసుకొని ఈ దాన్ని కనుక ఈ రసాన్ని ఇలా చాకుకు కనుక మనం తరిగేటప్పుడు రుద్దేసినామంటే నిమ్మకాయ పులుపు వల్ల ఈ బెండకాయలు తరిగేటప్పుడు అస్సలు జిగురు అనేది దానికి అంటుకోదన్నమాట. బెండకాయలు కూడా అంటుకోకుండా నీట్గా ఎన్ని బెండకాయలైనా తరిగేయడానికి చాలా ఈజీగా వస్తుంది. ఈసారి తరిగేటప్పుడు ఇలా నిమ్మకాయనైతే రుద్ది బెండకాయలు తరగండి. అస్సలు మనకు ఇబ్బంది లేకుండా ఎన్ని కేజీల బెండకాయలైనా తరుక్కోవచ్చు అనమాట. నేను మిగిలిన బెండకాయలు కూడా ఇలానే రబ్బర్ బ్యాండ్ వేసి తరుగుతున్నా చూడండి. మనకు చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. మనం ముందు రోజే తరిగి పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తరుక్కొని చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా ఎన్ని కేజీల బెండకాయలైనా ఎలా తరుక్కోవచ్చో. టిప్ నచ్చిందా? టిప్ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం వీడియోనైతే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా చూడండి, అన్ని బెండకాయలు అయితే తరిగేసాను అనమాట. ఎన్ని కేజీలైనా ఇలా ఈజీగా తరుక్కోవచ్చు. మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇలాంటి కూల్ డ్రింక్స్ బాటిల్ అయితే ఉంటూ ఉంటాయి కదా మన ఇంట్లో చాలానే. ఈ బాటిల్ని అయితే పడేయకుండా దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలనేది మీకైతే ఈరోజు షేర్ చేస్తాను. ఇదిగోండి, ఇప్పుడైతే దీనికి ఉండే పైన స్టిక్కర్ అయితే తీసేసాను. స్టిక్కర్ తీసిన తర్వాత దీన్ని చాకు తీసుకొని ఇలా మధ్యలోకైతే కట్ చేసుకుందాము. ఇలా మధ్యలో కానీ లేదంటే బాటిల్ మూతకు కొద్దిగా దగ్గరగా కానీ కట్ చేసుకోండి, ఎలా అయినా సరే మీ ఇష్టము. లేదంటే మధ్యలో పూర్తిగా హాఫ్గా పెట్టి అయినా కట్ చేయండి. ఇలా ఒక చాకు తీసుకొని కట్ చేసినామంటే చాలా ఈజీగానే కట్ అయిపోతుంది. ఇలా కట్ కాకున్నప్పుడు మనం ఈ చాకును కనుక వేడి చేసి కట్ చేసినామంటే ఇంకా ఈజీగా కట్ అయిపోతుంది అనమాట. నేనైతే మామూలుగానే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలనేది మీకు షేర్ చేస్తాను. చూడండి, ఇలా కట్ చేసినామంటే ఇలా రెండుగా అయిపోతుంది కదా. ఇలా రెండుగా అయిన తర్వాత దీన్ని అయితే ఇప్పుడు తీసుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇలా అయింది కదా. దీనికి మనం ఏం చేయాలంటే దీన్ని మన ఇంట్లో మనము చపాతీలు రోజు చేస్తాం కదండి. చపాతీలు చేసేటప్పుడు చపాతీ కర్ర అనేది మనం అలానే పెట్టేస్తూ ఉంటాము. ఏదైనా పురుగులు తిరుగుతాయనో, లేదంటే ఇలా పిండి అంటుకొని దానికంత దుమ్ము పట్టేస్తుందనో, లేదంటే ఇలా ఫంగస్ మాదిరి వచ్చేస్తుందన్నమాట. అలా రాకుండా ఉండాలంటే మనం చపాతీలు చేసుకున్న తర్వాత చూడండి, ఇలా బాటిల్లో పెట్టేసి కనుక ఇలా మూత పైన మళ్ళీ మనం కట్ చేసిన దాన్ని పెట్టేసి ఎక్కడైనా ఒక చోట మూలకు పెట్టేసినామంటే అలానే ఉండిపోతుందన్నమాట. చూడండి, అస్సలు కింద పడదు, అలానే నిలబడిపోతుంది. ఇలా పెట్టేసుకున్నామంటే మనం చపాతీలు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని మళ్ళీ కడగాల్సిన అవసరం లేకుండా నీట్గా చపాతీలు అయితే చేసుకోవచ్చు. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మనమైతే ఆనియన్స్ అయితే తరుగుతూ ఉంటాం కదా. ప్రతిరోజు ఆనియన్స్ ఏ కర్రీ చేయాలన్నా దేనికి చేయాలన్నా ఆనియన్స్ అయితే కట్ చేస్తూ ఉంటాము. మనం ఆనియన్స్ కట్ చేసేటప్పుడు ఆనియన్స్ కట్ చేసిన తర్వాత మనం చేతుల్ని ఎంత నీట్గా కడిగినా కూడా ఆనియన్స్ స్మెల్ అనేది అస్సలు పోనే పోదన్నమాట. అలాంటప్పుడు మనం ఆనియన్స్ కట్ చేసేటప్పుడు ఎవరైనా బంధువులు వచ్చినా, ఫ్రెండ్స్ వచ్చినా, ఏదైనా కాఫీ కలిపియాలన్నా ఆ ఆనియన్స్ స్మెల్ అనేది గ్లాస్లో కూడా మనం కాఫీ సోప్తో కడిగి కాఫీ కలిపినా కూడా గ్లాసు కూడా ఆనియన్స్ స్మెల్లే కనిపిస్తూ ఉంటుంది. ఆ స్మెల్కు టీ తాగాలన్నా కూడా తాగాలనిపించదు. అలాంటప్పుడు ఆనియన్స్ స్మెల్ అనేది పోవాలంటే మనం ఇలా ఎవరైనా వచ్చినప్పుడు సడన్గా అప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకోవాలంటే మన ఇంట్లో బంగాళాదుంప ఉంటుంది కదండి. బంగాళాదుంపను ఇలా కట్ చేసుకొని ఇలా కనుక మనం ఒక్క నిమిషం ఇలా రుద్దేసి తర్వాత కడిగేసినామంటే అస్సలు మనం ఆనియన్స్ కడిగిన స్మెల్ అనేది చేతికి ఉండనే ఉండదన్నమాట. మనం అప్పుడు టీ చేసుకోవాలన్నా, లేదంటే వాటర్ ఇవ్వాలన్నా, ఏది ఇవ్వాలన్నా గ్లాసులకు కూడా స్మెల్ అనేది రాదనమాట. ఇలా మీరు ఒకసారి వాడి చూడండి. ఆనియన్స్ రుద్దేసి తర్వాత వాష్ చేసి చూడండి, స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా ఈరోజు అయితే టిప్స్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. ఏ టిప్ నచ్చిందన్నది కూడా తప్పకుండా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.